హాయ్ ఫ్రెండ్స్, అంగన్వాడీలకు వేతనాలు పెంచాలని రాహుల్ గాంధీ కేంద్రానికి లేఖ రాశారండి. అంగన్వాడీ కార్యకర్తలకు అందించే గౌరవ వేతనాలను పెంచాలని, పదవీ విరమణ పొందే కార్యకర్తలు, సహాయకులకు ఉదార భృతి, గ్రాట్యుటీని అందించాలని కాంగ్రెస్ నేత అగ్రనేత రాహుల్ గాంధీ కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. అలాగే వారి పద విధి నిర్వహణ పరిస్థితులను, సామాజిక భద్రతను మెరుగుపరిచేందుకు మార్గాన్ని రూపొందించాలని సూచించారు. ఈ మేరకు మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణ దేవికి రాహుల్ లేఖ రాశారు. అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులకు సాధారణ కార్మికులుగా గుర్తిస్తూ వారు గ్రాట్యుటీ చెల్లింపుల చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం ఉదార భృతికి అర్హులని మూడేళ్ల క్రితమే సుప్రీంకోర్టు చెప్పిందని గుర్తు చేశారు ఆయన. ఇది మంచి పరిణామం అండి.